Hi friends, welcome to Depika Reviewes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అమ్మవారి సాక్షిగా తులసి మెడలో తాళి కట్టడం నేను తప్పు అనుకోవట్లేదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అయితే మరి కనిష్క గారితో పెళ్లికి మళ్ళీ ఎలా సిద్ధమయ్యారు సిద్ధు గారు అని చెప్పి ప్రెస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. కనిష్కను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, ఆ విషయం కనిష్కకు ముందే చెప్పేశాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఏం మాట్లాడుతున్నావురా? నేను చెప్పిందంతా మర్చిపోయావా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నానా, ఇప్పుడు గనక నేను తులసిని వదులుకుంటే ఇక జీవితంలో తులసిని చేరుకోలేవను. తులసి మెడలో తాళి కట్టింది తులసిని నా భార్యగా చేసుకోవడం కోసం అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు గారు, మరి తులసి గారిని మీ పేరెంట్స్ కోడలిగా అంగీకరించకపోతే అని చెప్పి మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా తులసి నా భార్య అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసిని మనసారా ప్రేమించాను, అందుకే తులసి మెడలో తాళి కట్టాను. మా ఇద్దరి పెళ్లికి ఆ అమ్మవారే సాక్ష్యం అని సిద్ధు చెప్తూ ఉంటాడు. మా సిద్ధు చెప్తున్న మాటలను మీరు పట్టించుకోకండి అని బసవరాజు ప్రెస్ వాళ్ళతో చెప్తూ ఉంటాడు. పట్టించుకోకుండా ఎలా ఉంటాం బసవరాజు గారు? నిన్న మీరే చెప్పారు కదా మీ అబ్బాయి సిద్ధుతో మాట్లాడిస్తామని. ఈరోజు మీ అబ్బాయి సిద్ధువే అమ్మవారి తాళిని దొంగతనం చేశానని, ఆ తాళిని తీసుకెళ్లి తులసిని ప్రేమించాను కాబట్టి తులసి మెడలో కట్టానని అంత వివరంగా చెప్తుంటే మీరు కాదంటారేంటి అని చెప్పి ప్రెస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. దయచేసి నాకు కాస్త సమయం ఇవ్వండి, నేను మా సిద్ధుతో మాట్లాడతాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక మీరు మాట్లాడటానికి మేము వినటానికి ఏం లేదు బసవరాజు గారు, మీ అబ్బాయి తేల్చి చెప్పేశాడు. మీరు ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా తులసే తన భార్య అంటున్నాడు. ఈ విషయాన్ని మీరు ఇంకా దాచిపెట్టాల్సిన అవసరం లేదు బసవరాజు గారు అని చెప్పి ప్రెస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ప్లీజ్ ఈ విషయాన్ని సోషల్ మీడియాలో అందరికీ తెలిసేలా చూపించకండి, మా పరువు తీయకండి, నా ఎమ్మెల్సీ పదవి పోతుంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఓ పదవి కోసం మీరు ఇదంతా చేస్తున్నారన్నమాట అని చెప్పి ప్రెస్ వాళ్ళు అంటారు. ఇక ప్రెస్ వాళ్ళు వెంటనే న్యూస్లో బసవరాజు సిద్ధు మాట్లాడిందంతా కూడా లైవ్ టెలికాస్ట్ అయ్యేలా చేస్తూ ఉంటారు. ఇక మీడియా ముందు నుంచి బసవరాజు అలాగే మునుస్వామి అందరూ కూడా వెళ్ళిపోతారు. చీచి, మీతో వియ్యం అందుకుందాం అనుకున్నాను, అది కూడా నా కూతురు మీ కొడుకుని ప్రేమించింది కాబట్టి. కానీ మీ కొడుకు నా కూతురు పరువు నా పరువు తీసేశాడు. నీకా ఎమ్మెల్సీ పదవికి నేను రికమెండ్ చేసింది, ఇప్పుడే నీ ఎమ్మెల్సీ పదవిని క్యాన్సిల్ చేపిస్తాను అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటాడు. ప్లీజ్ బావగారు, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఇప్పుడే నేను మా సిద్ధుతో మాట్లాడతాను, కనిష్క మెడలో తాళి కట్టేలా చేస్తాను అని బసవరాజు అంటూ ఉంటాడు.
మీ అబ్బాయి నువ్వు ఒప్పుకున్నా కూడా నేను మా కనిష్కకు సిద్ధుకి పెళ్లి చేయటానికి ఒప్పుకోను బసవరాజు. ఎంత మోసం, ఎంత ద్రోహం. ఆల్రెడీ అమ్మవారి తాళిని దొంగతనం చేసి వేరే అమ్మాయి మెడలో తాళి కట్టించి ఇప్పుడు ఏమీ తెలియనట్టు పదవి కోసం నా కూతురు మెడలో తాళి కట్టి నా కూతురు గొంతు కొయ్యాలనుకున్నారు. మిమ్మల్ని వదిలిపెట్టను అని చెప్పి మునుస్వామి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బసవరాజు కోపంగా సిద్ధు దగ్గరకు వెళ్ళి, చేయాల్సిందంతా చేశావు, నా ఎమ్మెల్సీ పదవి కూడా పోయేలా ఉంది, 60 సంవత్సరాల నా కష్టం వృధా అయిపోయింది అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. నానా, మీరు పదవి కోసం ఇంతలా బాధపడుతున్నారే, అవతల ఒక ఆడపిల్ల జీవితం నానా, తన గురించి మీరు ఎందుకు ఆలోచించట్లేదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఎందుకు ఆలోచించాలిరా, ఎందుకు ఆలోచించాలి? డబ్బుందని చెప్పి ఆ తులసి నిన్ను వలలో వేసుకుందిరా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇప్పటికీ కూడా తులసి గారికి నేనంటే ఇష్టం లేదు నానా, నేనే తులసి వెంట పడుతున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి వలలో వేసుకునే రకమే అయితే గనక నేను తనకి లవ్ ప్రపోజ్ చేసిన వెంటనే తను ఒప్పుకునేది కదా నానా, నేను తన వెంట కుక్కలా తిరుగుతున్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. డబ్బు ఆశ ఉన్నవాళ్ళు ఎవరైనా ఇలా చేస్తారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు చేయాల్సిందంతా చేసేసావు, మరి నా ఎమ్మెల్సీ పదవి సంగతి ఏంట్రా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. అక్కడ చూస్తే ఆ మునుస్వామి నా ఎమ్మెల్సీ పదవిని క్యాన్సిల్ చేపిస్తానని వెళ్ళిపోయాడు అని చెప్పి బసవరాజు సిద్ధుకి చెప్తూ ఉంటాడు. నానా, ఎవరు ఎన్ని విధాలుగా కుట్ర పన్నినా కూడా నీ ఎమ్మెల్సీ పదవి ఎటు పోదు, ఎమ్మెల్సీ పదవి నీకే వస్తుంది, నీ 60 సంవత్సరాల కష్టం దక్కుతుంది నానా నీకు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అదేలా సిద్ధు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నేను ఏ క్షణమైతే తులసి మెడలో తాళి కట్టానో మీకు ఆ క్షణమే ఎమ్మెల్సీ పదవి ఇస్తున్నట్టు హైకమాండ్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది నానా. అంటే ఇదంతా తులసి గారి అదృష్టం నానా. నేను ఆ విషయాన్ని మీ అందరికీ అప్పుడే చెప్దామనుకున్నాను నానా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. కానీ కొన్ని కారణాల వల్ల చెప్పలేకపోయాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ నష్ట జాతకురాలు వల్ల నాకు ఎమ్మెల్సీ పదవి వచ్చిందంటావా? దానికి ఎన్నో సంబంధాలు వచ్చాయి, ఏ పెళ్ళి కుదరక పుట్టింట్లో పడి ఏడుస్తుంది. ఆ విషయాలని నీకు తెలియదు సిద్ధు అని చెప్పి బసవరాజు అంటాడు. ఆ తులసిని పెళ్లి చేసుకోవాలనుకున్న ఒక అతను ఏకంగా కాటికే పోయాడు. అలాంటి తులసి వల్ల నాకు ఎమ్మెల్సీ పదవి కలిసి వచ్చిందంటావా? మాట్లాడింది చాలే సిద్ధు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న మీరు చెప్పేది? తులసి గారి వల్ల ఒక అతను కాటికి వెళ్ళాడా అని చెప్పి సిద్ధు అంటాడు. ఈ విషయాన్ని ఎక్కువగా లాగితే వాడు చనిపోయింది కూడా సిద్ధు వల్లే అని చెప్పి సిద్ధు అందరిలో ప్రచారం చేసుకుంటాడు. ఈ విషయాన్ని ఎక్కువ దూరం పోనివ్వకపోవడమే మంచిది అని బసవరాజు మనసులో అనుకొని, వాళ్ళ గురించి మనకెందుకు లేరా, ఇప్పుడు మనం సతమతం అవుతున్న సమస్య గురించి మనం ఆలోచిద్దాం అని చెప్పి బసవరాజు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మునుస్వామి హైకమాండ్కి ఫోన్ చేసి బసవరాజు గారి ఎమ్మెల్సీ పదవిని క్యాన్సిల్ చేయండి, ఇంకొక అతన్ని నేను రికమెండ్ చేస్తాను, అతనికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. సారీ మునుస్వామి గారు, ఆల్రెడీ మన కమిటీ అందరూ కూడా బసవరాజు గారికే ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని ఫిక్స్ అయిపోయారు. ఇంతకుముందు తాళి దొంగతనం చేసి తులసి మెడలో కట్టి దొంగలాగా తిరుగుతున్నాడని తెలుసుకొని అందరూ కూడా బసవరాజు గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వొద్దు అన్నారు. కానీ సిద్ధు ఎప్పుడైతే ప్రెస్ ముందు తులసి గారిని ప్రేమించాను, అందుకే తులసి గారి మెడలో తాళి కట్టాను, తులసే నా భార్య అని అంగీకరించిన తర్వాత అందరూ కూడా బసవరాజు గారి వైపే మొగ్గు చూపిస్తున్నారు. బసవరాజు గారికే ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలంటున్నారు అని చెప్పి హైకమాండ్ మునుస్వామికి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు బసవరాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక తులసి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే జాను తులసికి ఫోన్ చేస్తే తులసి ఫోన్ లిఫ్ట్ చేయదు. అక్క బాధపడుతున్నట్టుంది, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనుకుంటా అని జాను మనసులో అనుకొని జయనందన్ దగ్గరకు వెళ్ళి, సార్ మిమ్మల్ని ఒక కోరిక కోరతాను, తీరుస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు కోరటం నేను తీర్చకపోవడమా జాను, ఏంటో అడుగు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. మా అక్క ఆ సిద్ధు తాళి కట్టడం వల్ల బాధపడుతుంది, తన మైండ్ రిలీఫ్గా ఉంటుంది, 2 రోజులు మన ఇంటికి తీసుకొచ్చి నాతో పాటు ఉంచుకుంటాను సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. జాను చెప్పిన విధంగా తులసి గారు ఇక్కడికి వస్తే జాను నాకు దూరం అయిపోతుంది, ఆ తులసికి దగ్గర అయిపోతుంది, తులసికి జాను దగ్గర అవ్వకూడదు, జాను ఎప్పటికీ నా సొంతం అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నారు సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. జాను, ఈ విషయం గురించి నేను ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. Thank you sir అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక జయనందన్ ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తాడు. సిద్ధుకి ఫోన్ చేస్తాడు. సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేయడు. మరొకసారి సిద్ధుకి ఫోన్ ట్రై చేస్తాడు. ఇదేంటి జయనందన్ ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి సిద్ధు మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి జై ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తులసి గారి మెడలో తాళి కట్టాను, తులసి గారిని ప్రేమించాను, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తులసే నా భార్య అని చెప్పి ప్రెస్ వాళ్ళ ముందు చెప్పావు, బాగానే ఉంది. కానీ తులసిని మరి మీ ఇంటికి కోడలిగా ఎప్పుడు తీసుకెళ్తావు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఆ విషయం గురించే ఆలోచిస్తున్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆలోచించడానికి ఇంకా ఏం మిగల్లేదు సిద్ధు, పెళ్ళైన తర్వాత ఆడపిల్ల అత్తారింట్లో ఉంటే గౌరవం దక్కుతుంది. తులసి గారికి గౌరవం దక్కాలంటే కనుక నువ్వు తులసి గారిని తీసుకొచ్చుకో, లేకపోతే తులసి గారిని నా భార్య జాను నా ఇంటికి తీసుకొస్తా అంటుంది అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే వెళ్తాను, తులసికి దక్కాల్సిన గౌరవాన్ని దక్కిస్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు ఫోన్ కట్ చేసి హడావిడిగా వెళ్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఎక్కడికి వెళ్తున్నావు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. తులసిని నా భార్యగా ఇంటికి తీసుకొస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, ఏంట్రా నువ్వు చేస్తుంది అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఎవరు అవునన్నా కాదన్నా తులసి నా భార్య, తులసిని ఈ ఇంటికి తీసుకొస్తాను, మీరు ఒప్పుకుంటే తులసి నేను కలిసి ఈ ఇంట్లోనే ఉంటాము, లేకపోతే తులసిని తీసుకొని వెళ్ళిపోతాను నానా అని చెప్పి సిద్ధు ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు.
ఇక మరోవైపు తులసి ఏడుస్తూ ఉంటుంది. తులసి ఏడుస్తూ ఉన్న సమయంలో సిద్ధు తులసి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. సంతోష్ సిద్ధుని చూసి సిద్ధుని ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటూ ఎక్కడికి రా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నా భార్య తులసిని తీసుకెళ్ళటానికి వచ్చాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి రా తులసి, నాతో వెళ్దాం అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నా అనుమతి లేకుండా నా మెడలో తాళి కట్టావు, నీతో నేను ఎలా వస్తాను అని తులసి అడుగుతూ ఉంటుంది. చాలా కారణాలతోనే నీ మెడలో తాళి కట్టాను, నేను ఏం చేసినా కూడా నీ మంచి కోసమే తులసి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వు ఎన్ని చెప్పినా కూడా నేను నమ్మను, నువ్వు నా మంచి కోసం చేసుంటే గనక నా ముందు నేను తాళి కట్టానని ఒప్పుకునేవాడివి, నా అంతటా నేను తెలుసుకుని వచ్చే వరకు నువ్వు అలానే ఉండేవాడివి కాదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. చాలా కారణాల వల్ల చెప్పలేదని నేను అందరి ముందు చెప్పాను కదా తులసి, నేను చేసిన తప్పుకు క్షమించు ప్లీజ్, నాతో పాటు మా ఇంటికి రా తులసి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నువ్వు నా మెడలో తాళి కట్టినంత మాత్రాన నా భర్త వైపోవు, నేను నీతో రాను అని తులసి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. తులసి తులసి అని సిద్ధు లోపలికి వెళ్ళబోతూ ఉండగా సంతోష్, హరీష్ ఇద్దరూ కలిసి సిద్ధుని లోపలికి వెళ్ళనివ్వకుండా సిద్ధుని కొడుతూ ఉంటారు. సంతోష్, హరీష్ కొడుతూ ఉన్నా కూడా లక్ష్మి ఎవరు కూడా ఏం పట్టించుకోకుండా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక సంతోష్, హరీష్ ఇద్దరు కూడా సిద్ధుని కొట్టి మా ఇంట్లో అడుగు పెట్టావంటే చంపేస్తాను అని చెప్పి ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక వర్షం పడుతూ ఉంటుంది. సిద్ధు వర్షంలో తడిచి ముద్దవుతూ ఉంటాడు. తులసి, నువ్వు నాతో వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను. నేను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళానంటే నీతోనే అయి ఉండాలి. నువ్వు నా భార్యవి, నా భార్యను తీసుకొని మాత్రమే నేను వెళ్తాను అని చెప్పి సిద్ధు అక్కడే వర్షంలో తడుస్తూ ఉంటాడు. ఇక తులసి బయటికి వచ్చి మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, మా పరువు తీయకు అని చెప్పి అంటూ ఉంటుంది. ప్లీజ్ తులసి, నేను చేసింది తప్పే కాదనట్లేదు, నన్ను క్షమించు, ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పు పొరపాటు చెయ్యను తులసి. ఆ నరేష్ నీ జీవితాన్ని ఎక్కడ నాశనం చేస్తాడోనన్న ఒకే ఒక్క కారణంతో నీ మెడలో తాళి కట్టాను, ఆ విషయం నీకు కూడా తెలుసు తులసి. నువ్వు వస్తేనే నేను ఇక్కడి నుంచి వెళ్తాను తులసి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అసలు నువ్వు ఎవరు, ఎవరని నేను నీతో రావాలి అని తులసి అడుగుతూ ఉంటుంది. నేను నీ భర్తను తులసి, అమ్మవారి సాక్షిగా నీ మెడలో తాళి కట్టాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వు మీ అమ్మ నాన్నలకు భారంగా ఉండకూడదనే కదా ఆ నరేష్ దుర్మార్గుడైనా పెళ్లి చేసుకోవాలనుకున్నావు. కానీ ఇప్పుడు మరి నువ్వు పెళ్లి చేసుకుని మీ అమ్మ నాన్నలకు భారంగా ఉంటావా తులసి? అందరూ కూడా నిన్ను అవమానించటమే కాక మీ అమ్మ నాన్నలను కూడా అవమానిస్తుంటే చూస్తూ ఉంటావా తులసి? అందుకే నాతో పాటు రా తులసి, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సిద్ధు చెయ్యి పట్టుకొని తులసి ఇంట్లోకి వెళ్తుంది. తులసి ఏం చేస్తున్నావు అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. సిద్ధు నా మెడలో తాళి కట్టాడు, తాళి కట్టాను, తప్పు చేశానని పశ్చాత్తాపడుతున్నాడు. ఇక నేను మీకు భారంగా ఉండదలుచుకోలేదన్నయ్య, అందుకే సిద్ధుతో కలిసి వెళ్ళాలనుకుంటున్నాను అని తులసి చెప్తూ ఉంటుంది. Thanks తులసి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అమ్మ తులసి, ఆలోచించి నిర్ణయం తీసుకున్నావా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నానమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సిద్ధు, నువ్వు తెలిసి చేశావో తెలియక చేశావో తప్పు చేశావు, నా కూతుర్ని బాగా చూసుకుంటావా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను ప్రేమించానని చెప్పిన కళ్యాణియే నీ కూతురక్క, నీ కూతురు నా పంచ ప్రాణాలు, నీ కూతుర్ని నా కంటికి రెప్పలా చూసుకుంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి వెళ్ళి లగేజ్ తెచ్చుకో వెళ్దాం అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి లోపలికి వెళ్ళి తన లగేజ్ సర్దుకొని వస్తుంది. సిద్ధు తులసి ఇద్దరూ కలిసి బసవరాజు ఇంటికి వెళ్తారు. బసవరాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే బసవరాజుకి హైకమాండ్ నుంచి ఫోన్ వస్తుంది. బసవరాజు గారు కంగ్రాచులేషన్స్, మీరే ఎమ్మెల్సీ, ప్రమాణ స్వీకారానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి హైకమాండ్ చెప్తూ ఉంటారు. ఇక బసవరాజు సంతోషంతో సిద్ధు నేనే ఎమ్మెల్సీ అని చెప్పి ప్రమాణ స్వీకారానికి సిద్ధంగా ఉండమని హైకమాండ్ నుంచి ఫోన్ చేశారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైందా నాన్న, తులసి వల్లే మీరు ఎమ్మెల్సీ అయ్యారు, తులసియే మీకు ఎమ్మెల్సీ పదవిని తీసుకొచ్చి పెట్టింది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.